బడాబాబుల ఆక్రమణ పర్వానికి సతమతమైన బుడమేరు తన ప్రతాపం చూపించింది. అయితే కొల్లేరు బుడమేరుల రౌద్ర రూపానికి కొందరు అమాయక ప్రాణులకు అకారణ శిక్ష పడింది. నేరం చేసిన వాళ్ళు ఏ శిక్షకు గురయ్యారో కానీ రెక్కాడితే కాని డొక్కాడని నిరుపేద కుటుంబాలు ఈ వరద బీభత్సానికి కకలావికలమయ్యాయి. ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొని కాస్తంత ఊపిరి పీల్చుకుంటుంటే తాజాగా కొల్లేరు నీటి మట్టం గంట గంటకు పెరుగుతూ ప్రమాద గంటికలు మోగిస్తోంది.
అక్రమ ఆక్రమణలతో ఉప్పుటేరు చక్రబంధంలో చిక్కుకుంది. కొల్లేరు లంక గ్రామాలు ముంపులో చిక్కుకుంటున్నాయి. బుడమేరు నీరు కొల్లేరుకు చేరుతుండడంతో మళ్లీ కొంప కొల్లేరయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొల్లేరు నీటి మట్టం గంటకు పెరుగుతూ ప్రమాద గంటికలు మోగిస్తోంది. ఇదే రీతిన వరద జోరు కొనసాగితే కొల్లేరు తీర ప్రాంత గ్రామాలు ముంపు బారిన పడే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సాధారణ రోజుల్లో కొల్లేరు సగటు నీటి మట్టం రెండు మీటర్లు ఉంటుంది. తాజాగా ఇది మూడు మీటర్ల పైకి చేరింది. ఇది మరింతగా పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన చెందుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కృష్ణా జలాల పరిధిలో బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు తదితర మురుగు కాలువల ద్వారా కొల్లేరులోకి ఉధృతంగా వరద నీరు వస్తోంది. ఆకివీడు మండల పరిధిలో సుమారు ఇరవై రోజుల పాటు ముంపు నీరు నిలిచిపోయింది. ఇక్కడి పంటలు పూర్తిగా పాడవ్వడంతో రైతన్నలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. కొల్లేటి నీటిని సాగరానికి చేర్చే ఉప్పుటేరు ఆక్రమణలు, నిర్వహణ లోపాల వల్ల ప్రవాహ వేగానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఏలూరు జిల్లాలోని ఏలూరు, మండవల్లి, కైకలూరు మండలాల్లోని లంక గ్రామాలపై ఈ ప్రభావం తీవ్రంగా పడే పరిస్థితి ఏర్పడింది. ఎగువ కురిసిన వర్షాలకు కొల్లేరులో కలిసే అరవై ఎనిమిది మేజర్, మైనర్ డ్రైన్లు సైతం భారీగా వరద నీటిని తీసుకువస్తాయి. దీంతో కొల్లేరు మరింత ప్రమాదకరంగా మారే స్థితి నెలకొంది. కొల్లేరులో సాధారణ రోజుల్లో పదివేల క్యూసెక్కుల నీరు ఉంటుంది. అయితే వరద తాకిడితో ప్రస్తుతం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల క్యూసెక్కులకు చేరింది. కొల్లేరు ఉగ్రరూపానికి వాహనాలు కదలడానికి సాహసించలేకపోయాయి. దీంతో మండవల్లి మండలంలోని పెనుమాకలంక, ఎంగిలిపాకలంక, నందిగామలంక గ్రామాలలో రాకపోకలు నిలిచిపోయాయి. మనుగులూరు, కొవ్వాడ లంక గ్రామాలలో భారీ స్థాయిలో నీరు చేరింది. చిన్న ఎడ్లగాడి వద్ద ఏలూరు, కైకలూరు ప్రధాన రహదారిపై రెండు అడుగుల ఎత్తులో ప్రమాదకరంగా నీరు ప్రవహిస్తోంది.
కొల్లేరు నీరు ఉప్పుటేరు ద్వారా మొగల్తూరు మండలం మొల్లపర్రు వద్ద సముద్రంలో కలుస్తోంది. అయితే ఉప్పుటేరు ఆక్రమణ చెరలో చిక్కి శల్యమైపోయింది. సుమారు ఐదు ఎకరాల మేర ఆక్రమించుకున్న అక్రమార్కులు ఆక్వా సాగు సాగిస్తున్నారు. కొందరు దర్జాగా ఇల్లు కట్టేశారు, మరికొందరు గృహాలు కట్టి తెలివిగా అమ్మి పారేశారు. ఒక్క రోజులో పదిహేను వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి చేర్చగల సత్తా ఉన్న ఉప్పుటేరును పిల్లయేరులా మార్చేశారు. తొమ్మిదో పదో వేల క్యూసెక్కుల నీటిని అతి కష్టం మీద ఉప్పుటేరు సాగరానికి చేరుస్తోంది. సామర్థ్యానికి మించి నీరు చేరితే కొల్లేరు లంక గ్రామాలు మునిగిపోతాయి. అప్పుడు ప్రజలు పడే కష్టాలు వర్ణనాతీతంగా ఉంటాయి. ఇక రైతుల బాధలు చూస్తే ఎవరికైనా కడుపు తరుక్కుపోతోంది. పుష్కర కాలం క్రితం ఒక్కసారి మాత్రం తవ్వకాలు చేపట్టారని, అనంతరం గత కొన్నేళ్లుగా గుర్రపుడెక్కను సైతం తొలగించలేదని స్థానికులు తెలిపారు. గడ్డి, తూడు, గుర్రపుడెక్క ఎక్కడికక్కడ అడ్డుపడితే అక్రమార్కులు తప్పుల మీద తప్పులు చేసేస్తే ఉప్పుటేరుకు నత్తనడక కాక గోదావరి పరవళ్లు ఎలా వస్తాయి? ప్రవాహవేగ అవరోధాలు, అస్తవ్యస్త ప్రయాణాలతో పరిసర గ్రామాలు నీట మునుగుతున్నాయి. ఇప్పటికైనా పాలకులు, అధికారులు అందరూ కలిసి ఉప్పుటేరు ఆక్రమణలు తొలగించకపోతే ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. అందుకే ముందస్తుగానే మేల్కొని ఉప్పుటేరు నీటి సాఫీ ప్రయాణానికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. రెండు వేల ఇరవైలోనూ కొల్లేరుకు తీవ్రస్థాయిలో కోపం వచ్చిందని, ఆ కోపస్థాయి కానీ అప్పట్లో మరో యాభై సెంటీమీటర్లు పెరిగితే పరిసర గ్రామాలన్నీ తుడిచిపెట్టుకుపోయేవే అని స్థానికులు తెలిపారు. ఏదేమైనా కాలువలు, సరస్సులు, చెరువులను చెరపట్టేవారి పనిపట్టి నేరగాళ్లను చెరసాలల్లోకి నెట్టాలని, బందీఖానాలో ఉన్న జలాలు స్వేచ్ఛగా పారేలా చర్యలు చేపట్టాలని పర్యావరణ ప్రేమికులు, మానవతావాదులు కోరుతున్నారు.